ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కలకనెను అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా చూపునకు చూపునుకు అందమైనవి బలిసినవియునైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను వాటి తరువాత చూపునుకు వికారమే చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆ ఆవుల దగ్గర నిలిచుండెను అప్పుడు చూపునుకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునుకు అందమై బలిసిన ఆవులను తినివేయిచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి పుష్టిగల ఏడు వెనులు దంటున పుట్టుచుండెను మరియు తూర్పుగాలి చేత చెడిపోయిన ఏడు పేల వెనులు వాటి తర్వాత మొలిచెను అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెనలను ఆ పేల వెనలు మృంగివేశను అంతలో ఫరో మేలుకొని అది కళ అని గ్రహించను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు సగునగాండనందరినీ అక్కడి విద్వాంసులందరినీ పిలువనంపి ఫరో తన కళలు వివరించి వారితో చెప్పెను గాని ఫరోకు వాటి భావము తెలుపుగలవాడెవడనూ లేకపోయాను అప్పుడు పానదాయగుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకునిచున్నాను ఫరో తన దాసుల మీద కోపగించి నన్ను భక్ష్యగారుల అధిపతిని మా ఉభయలను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావెలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి ఒక్కొక్కడు వేరువేరు భావములు గల కళలు చెరియొకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడు ఎండున ఒక హెబ్రి పడుచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపాను ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపాను అతడు మాకు ఏ ఏ భావము తెలిపినో ఆయా భావములు చొప్పున జరిగాను నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్షికారుని వేలాడి దీయించనని ఫరోతో చెప్పగా ఫరో యోసేపును నంపెను కాబట్టి చెరసాల నుండి అతను త్వరగా రప్పించిరి అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో ఎద్దుకు వచ్చెను ఫరో యోసేపుతో నేనొక కల కంటిని దాని భావమును తెలుపగలవారెవరనూ లేరు నీవు కళను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అది నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని బలిసినవ్యూ చూపున కందమైనవినైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయిచుండెను మరియు నీరసమై బహు వికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తర్వాత పైకి వచ్చెను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడనూ నాకు కనబడలేదు చిక్కిపోయి వికారముగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశను అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు వికారముగా ఉండెను అంతలో నేను మేలుకొండిని మరియు నా కలలో నేను చూడగా పుష్టి గల ఏడు మంచి వెన్నులు ఒక దంటున పుట్టెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పేల వెనలు వాటి తరువాత మొలిచెను ఈ పేల వెనలు ఆ మంచి వెనులను మృంగివేశను ఈ కలను జ్ఞానులకు తెలియజెప్పి తని గాని దాని భావము తెలుపుగల వారెవరనూ లేరని అతనితో చెప్పాను అందుకు యోసేపు ఫరో కనిన కళ ఒక్కటే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశాను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెనులను ఏడు సంవత్సరములు కళ ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు గాలి చేత చెడిపోయిన ఏడు పేల వెనులు కరువు గల ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించను ఇదిగో ఐగుప్తు దేశమందంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయను దాని తర్వాత కలుగు కరువు చేత దేశ మందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవను ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ ఫరోకు రెట్టింపబడెను కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనిషిని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలను ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమందంతటను ఐదవ భాగము తీసుకునవలను రాబోవు ఈ మంచి సంవత్సరంలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణముల్లో ఆహారమునకే భద్రము చేయవలను కరువు చేత ఈ దేశము నశి పోకుండా ఆ ఆహారము ఐగుప్త దేశంలో రాబోవు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పాను ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను మరియు ఫరో దేవుడి నీకు తెలియపరచను గనుక నీ వలే వివేక జ్ఞానములు గల లేరు నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందరు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందనని యోసేపుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను ఉన్నానని యోసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతను నెక్కించెను అప్పుడు వందనము చేయడని అతని ముందర జనులు కేకలు వేసరి అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుషుడునూ తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పను మరియు ఫరో యోసేపునకు జప్ నత్పనేహు అని పేరు పెట్టి అతనికి వోను యొక్క యాజకుడైన ఫోతి ఫెరా కుమార్తెయగు ఆసనతనిచ్చి పెండ్లి చేసెను యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమందంతటా సంచరించెను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరముల వాడై ఉండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశ సంచారం చేశను సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరువుగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిలువ చేశాను ఏ పట్టణము చుట్టూ నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేశాను యోసేపు సముద్రపు ఇసుకబలే అతి విస్తారముగా ధాన్యము పోగుచేశను కొలుచుట కొలుచుట మానివేశను కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి ఓను యొక్క యాజకుడైన ఫోతి ఫెరా కుమార్తెయగు ఆసెనతో అతనికి వారిని కనెను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మరిచిపోనట్లు చేశానని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే అని పేరు పెట్టను మనశ్షే అనగా మరుచుట అని అర్థము తర్వాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అను పేరు పెట్టెను ఎఫ్రాయిము అనగా అభివృద్ధి లేక ఫలము అని అర్థము ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయను గాని ఐగుప్తు దేశమందంతటను ఆహారం ఉండెను ఐగుప్తు దేశమందంతటను మందంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసము ఫరోతో మరో అప్పుడు ఫరో మీరు యోసేపు నద్దుకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీలందరితో చెప్పాను కరువు ఆ దేశమందంతటను ఉండెను గనుక యోసేపు కొట్లన్నయ్యూ విప్పించి ఐగుప్తీలకు ధాన్యం అమ్మకము చేశాను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపు వద్ద ధాన్యం కొనుటకు ఐగుప్తనకు వచ్చిరి ఆమెన్